హలో అండి. ఈరోజు పొద్దునైతే 5 గంటలకే లేసానండి. నేనేమనుకున్నా అంటే నావి 2 బ్లౌజులు ఉన్నాయి కదా, శనివారానికల్లా ఈరోజు శుక్రవారం, రేపు శుక్రవారం కదా, రేపు 2 బ్లౌజులు కుట్టుకోవచ్చులే, శనివారం పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి చీర కట్టుకోవచ్చు అనుకున్నాను. అనుకున్న తర్వాత నేనేమైందంటే మా కిందింటి అక్క అయితే కనుక, అక్క నాకు బ్లౌజ్ కుట్టివ్వు, నాకు ఫంక్షన్ పోవాలా అనేసి అడిగింది. ఇంకా అలా అడుగుతానే సర్లే కుట్టిస్తాననేది చెప్పాను. ఇంకా నావే కదా అని లైక్ తీసుకున్నాను, కానీ ఆ అక్కది ఉంది కదా అనేసి అయితే చీకట్లో 5కు లేసి అయితే కనుక ఆ యొక్క బ్లౌజ్ అయితే కుట్టేశాను. ఇంకా నాది కూడా ఒకటి కుట్టేశానండి. ఇప్పుడు టైం వచ్చేసి 10 అయింది. ఇంకా ఇంకొక బ్లౌజ్ అనేది కుట్టుకోవాలి. ఇంకా చూడండి, ఈ బ్లౌజ్ అనేది నాది కుట్టుకోవాలి. కుట్టడానికి అయితే కనుక కూర్చున్నాను. ఇంకా నేను ఏం చేశానంటే కనుక గోరింటాకు పెట్టుకుందాం అనేసి అయితే కనుక గోరింటాకు అయితే పెట్టుకున్నాను. ఆ గోరింటాకు వేడి ఎక్కువగా అవుతుంది అనేసి అయితే కనుక పెట్టుకున్నానండి. ముఖ్యమైన కారణం అయితే కనుక అదే. అది కూడా ఆకు గోరింటాకు అండి. చూడండి, ఇది చేతికి పెట్టుకున్నాను. ఇంకొకటి వచ్చేసి కాళ్ళకు పెట్టుకున్నానండి. మొత్తం గోరింటాకు మొత్తం అనేది కాళ్ళకు పెట్టుకున్నదానా అసలు నైట్ అయితే కనుక నిద్ర రాలేదు, చలి పెడతా ఉంది కాళ్ళకైతే కనుక చల్లగా అనేసి. ఇప్పుడైతే కనుక ఒక 2 బ్లౌజులు కుట్టేశాను. ఇంకొక బ్లౌజ్ అంటే కనుక నా బ్లౌజ్ కుట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు 3 బ్లౌజులు కుట్టలేవా అక్క అనొచ్చు మీరైతే కనుక సాయంకాలానికల్లా. కానీ 3 బ్లౌజులు ఏంటంటే 5 బ్లౌజులు అట్లా కుట్టుతాను సాయంకాలానికల్లా. ఈరోజు అయితే కనుక బయటకు పోయే పని ఉంది. బయటకు పోయే పని అంటే కనుక ఇది చూడండి నా శారీ, దీని మీదకి మ్యాచింగ్ గాజులు తెచ్చుకోవాలి. అలాగే మ్యాచింగ్ లంగా తీసుకురావాలి. దీని మీదకి చీర మా ఆయన కొనిచ్చుకున్నాను, లంగా మర్చిపోయాను. మ్యాచింగ్ లంగా దిగి ఒకటి తీసుకోవాలి. ఇంకేమన్నా దీనికి తగ్గట్టు కమ్మలు దండ ఏమన్నా కలర్ దొరుకుతుందేమో ఈ చూసి అయితే కనుక తెచ్చుకోవాలి. దొరకకుంటే ఏం లేదు, దొరికితే తెచ్చుకుందాం అనేసి అయితే కనుక ఆలోచిస్తున్నాను. కద్ద తెచ్చుకోవాలి. మొన్న విశాల్ మార్ట్లో అయితే కనుక, విశాల్ మార్ట్ కాదు, చందనా బ్రదర్స్లో శారీస్ తెచ్చుకున్నాను చూపించాను కదండి. ఆ శారీస్లలో 2 డ్యామేజ్ అయితే వచ్చాయండి. ఆ డ్యామేజ్ ఇచ్చిన శారీస్ అనేది వెనక్కి ఇచ్చి రావాలి పోయి. అదే ఒక పని ఈరోజు ఉంది. చాలా పనులు ఉన్నదానా ఈరోజు అయితే కనుక తొందరగా లేయాల్సింది వచ్చింది.